బంగారం బ్యాంకులు ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను కొమ్మూరి గోల్డ్ ఆంధ్ర మరియు తెలంగాణ నమస్తే వెల్కమ్ టు మనం టీవీ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డైట్ స్పెషలిస్ట్ వీరమార్చన రామకృష్ణ గారు సార్ తో మాట్లాడి డైట్ లో మనకున్న మంచి మంచి డౌట్స్ క్లియర్ చేసుకున్నా హలో సార్ నమస్తే నమస్తే సార్ మీరు ఒక లక్షల వేల మందికి డైట్ చెప్తారు అసలు మీరంటే తెలియని వాళ్ళు కూడా మోస్ట్లీ ఎవ్వరు ఉండరు వీరమార్చన సార్ అంటే అందరికీ ఆల్మోస్ట్ తెలుసు సుపరిచితులు అయితే ఇంతమందికి ఇంత వేల లక్ష మందికి డైట్ చెప్పే మీరు అసలు మీ డైట్ ఎలా ఉంటుంది మీరేం తింటారు మీరేం ఫాలో అవుతారు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏంటంటే ఒక పాయింట్ అర్థం చేసుకోవాలి జనాన్ని విరుగంగ పని చేయాలంటే సపోజ్ నేను ఒక తగ్గితే ప్రపంచం తగ్గినట్టు కాదు కదా నేను పెరిగితే ప్రపంచం తగ్గదా సపోజ్ నేను రావున్నాను అనుకో ఉదాహరణకి నేను సిద్ధాంతం చెప్పి తగ్గదా అంటే నువ్వు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తావు ఆయనకే కలదోర ఉంటుంది నీ పని పనిచేయదా నువ్వు డెంటిస్ట్ దగ్గరికి వెళ్తావు ఆయన నాలుగు పళ్ళు ఊడిపోయి ఉంటాయి ఆయన పళ్ళు కట్టలేడా సైన్స్ను సైన్స్ లాగా చూడాలి విడదీయాలి ఒక సిద్ధాంతం ఎవరు చేసినా తగ్గుతారు నేను డైట్ మొదలు పెట్టక ముందు ఆల్మోస్ట్ నూట ముప్పై ఇరవై ఎనిమిది నూట ముప్పై అట్లా ఒకటి ఇరవై తొమ్మిది నూట ముప్పై అలా ఉండేవాడిని ముప్పై కిలోలు తగ్గాను నేను రెండు నెలలు ఆ తర్వాత ఇది జరిగి ఎనిమిది సంవత్సరాలు దాటిపోయింది నేను గట్టిగా డైట్ చేసి ఏదైనా చేస్తే ఐదో రోజులు వారం రోజులు తప్ప అంటే నాకు కుదరదు నా షెడ్యూల్ ఎలా ఉంటాయి ప్లస్ నేను ఇంత నెట్లో ఉంది ఇప్పుడు నూట తొమ్మిది నూట ఎనిమిది నూట పది ఇక్కడే ఉంటాను నేను మధ్యలో లాక్డౌన్ పీరియడ్ లో మాత్రం నూట పదిహేను దాకా మళ్ళీ వెళ్లే లాక్డౌన్ టైంలో కొంచెం మా అమ్మాయి పుణ్యం అంట మా పిల్లలు శుభ్రంగా తీసుకొచ్చి ఎన్ని పెట్టి నానా పెట్టేవాళ్ళు సెడెంటరీ లైఫ్ అవుతారు అంటే మీరు కూడా సార్ అంటే ఇంత డైట్ ఇది అంతా చెప్తారు కదా అంటే మీరు చూసి తింటారా అంటే ఇప్పుడు తినొద్దు అమ్మో అట్లాంటిదా నేనంటే నచ్చింది అంత తింటారా మాలా నేను క్వాంటిటీ తక్కువ తింటా ఎక్కువ తిన్నాం నేను ఇంతవరకు ఫుల్ బిర్యానీ ఎప్పుడు తిన ఎప్పుడు తినలా ఒక బిర్యానీ ఉంటే ఇద్దరం తింటాం చాలు అంటే నేనేం చేస్తానంటే తింటా బిర్యానీ తింటాను అనుకో సగం కంటే తక్కువే తింటాను సో నాకు ఫుల్ అయ్యే వరకు తిని ఆపిస్తాను దానివల్ల నాకు ఏ ప్రాబ్లం ఉండదు నేను కనుక ఫుల్ బిర్యానీ తిన్నానా మళ్ళీ నా నోట నాకు వచ్చేస్తాయి నేను నోటపోయి దాటపడం కారణం అదే అంటే ఏ ఫుడ్ అయినా ఏ ఫుడ్ అయినా నేను తింటా తిండి తర్వాత చాలా గ్యాప్ ఇస్తాను ఇప్పుడు పొద్దున్న తినొస్తాను క్లినిక్ వచ్చేటప్పుడు తక్కువే తిన్నా ఏదైనా తిన్నాయి బ్రౌన్ రైస్ లేకపోతే కొంచెం రైస్లో వేసే నెయ్యి వేసుకుని ఇంత అన్నం అంత కూర పెట్టుకుని నాన్ వెజ్ ఎక్కువ తింటా మాక్సిమం ముక్కలే తింటారు అనుకో మూడోది నేను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నాన్ వెజ్ తింటాను అది తింటా ఇంత అన్నం అంత కూర తింటారు అనుకో మళ్ళా గ్యాప్ తిన్న తర్వాత మళ్ళా గ్యాప్ ఇచ్చి నేను మళ్ళీ సాయంత్రం గ్యాప్లో తింటా ఈ మధ్యలో పెద్ద ఎక్కువ తిన్నాను ఎప్పుడన్నా ఏదన్నా తప్పకపోతే ఒకటి ఎనర్జీ లేదంటే చిన్నది ఏదన్నా తింటారు అంతే ఏ అంటే స్నాక్స్ లాగా పప్పు లాంటి ఎక్కువ ఎరిసిన పప్పు ఉండలో బెల్లంతో చేసినవి పంచదారి మళ్ళీ తిన్నాం బెల్లంతో చేసినవి ఇది తింటాను రోజులో తాగితే ఒక కాఫీ తాగితే ఎప్పుడన్నా ఒకసారి తాకపోతే తాగడం మిగతా పెద్ద తెల్లం ఇప్పుడన్నా తిన్నప్పుడు ఏదన్నా బాగా హెవీగా కనిపించినప్పుడు ఏదన్నా ఏ నెలకు వస్తారో రెండో కూల్ డ్రింక్ తాగుతారు అంటే ఉన్నాయనే చెప్తున్నాను ఫ్లాన్ బయటకెళ్ళి ఇట్లా ఎక్కువ దోశలు అంటే అలాంటి తిన్నా పొద్దున పోటు నేను బ్రౌన్ రైస్లో అంటే బ్రౌన్ రైస్ కానీ మన పొట్టు తక్కువ రైస్ అటోలు ఆర్గానిక్ కాట్లు ఆర్గానిక్ కూరగాయలు దానితో చేసి తింటాను ఇప్పుడు మాకు కొత్తగా ఇక్కడ శ్రీవారాహి సెల్హెల్త్ వెళ్ళి తింటూ ఆర్గానిక్ వచ్చినాయి అది వచ్చినాక నేను అంతమంది నాన్ వెజ్ ఎక్కువ వాడి కాస్త ఇప్పుడు వెజిటేరియన్ కూడా ప్రేతంగా ఎంజాయ్ చేస్తాను ఇట్లా వెజిటేరియన్ కూరగాయలు వచ్చినాయి ఆర్గానిక్లో ఇప్పుడు ఇవన్నీ కొన్ని యాప్స్లో చాలా ఫేమస్ అయింది వాళ్ళది వాళ్ళు వచ్చి వచ్చిన తర్వాత నేను వెజిటేరియన్లు అద్భుతంగా ఉన్నాయి అంటే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఒకప్పుడు మేము పల్లెటూరులో పెరిగినాడు పేడా ఎరువులు మట్టి సమృద్ధిగా ఉండే మంచి నల్లమట్టి నేలల్లో కూరగాయలన్నీ మేము పండించుకుని మేము కోసి తినేవాళ్ళం అది ఆ రుచిపోయింది ఆ రుచిలో అది కాబట్టి పెద్ద వెళ్ళిన తర్వాత వెజిటేరియన్ వెజ్ తీసుకుంటారా నేను పూర్తి స్థాయి నాన్ వెజిటేరియన్ రోజు మొత్తంలో అది పండగ పబ్బు ఆడితో నాకు సంబంధం లేదు నేను మొక్క నాలుగు మీద ఒక మొక్క పడాల్సిందే ఒక మొక్క పడాల్సిందే ఎక్కువ తిన్నాను నేను అసలు పావు కిలో నుంచి ఎప్పుడూ ఎక్కువ తిన్నాను గత ఇరవై ఏళ్ళు ఒక ఇరవై ఇరవై సంవత్సరాల కాలంలో నేను మాక్సిమం తిన్న హైయెస్ట్ క్వాంటిటీ ఆఫ్ మీట్ అంటే మాక్సిమం పావుకిలో అంతే నాలుగు రెండు అండి కింద లేదంటే నాన్ వెజ్ లేకపోతే ముద్ద కుదరదు కుదరదు అంతే చాలా తక్కువ తింటారు అది రైస్ తక్కువ తింటాను కొంచెం కూర ఎక్కువ తింటాను సరిపోతుంది అది ఏంటంటే గ్యాప్ వస్తాను గ్యాప్ తర్వాత కావాల్సినప్పుడు నాకు కావాల్సింది తింటారు రెండోసారి ఈ రెండు సార్లు నాకు కావాల్సింది తింటాను స్నాక్స్ కావాలంటే స్నాక్స్ తింటాను అన్ని తింటాను ఏ చేసినా రెండు సార్లు చేస్తాను టైం ఏమైతే గ్యాప్ వదిలేస్తాను అందుకని నాకు స్టామినా పరంగా నాకు చాలా ఎక్కువగా ఉంటుంది కాకపోతే నేను బాగా హార్డ్ వర్క్ చేస్తాను నాకు మార్నింగ్ క్లినిక్ రావటం అంటే తొమ్మిది పదింటికి క్లినిక్ వస్తాను ట్రాఫిక్ అది ఉంటుంది కదా ఎందు చూసుకున్నా పొద్దునే రావుగానే కూడా ఎప్పుడు రీసెర్చ్లో ఉంటాను నేను చాలా దే డాక్టరేట్లైజ్ చేస్తున్నాను చాలా రీసెర్చ్లో ఉన్నాను నేను చాలా రీసెర్చ్లో ఉంటాను రాత్రిపూట కూడా గ్రూప్ డిస్కషన్లు లేకపోతే నాకు స్టడీ పర్పస్కు ఒకటి పన్నెండు దాకా థర్టీ దాకా కూడా చదువు తింటూనే ఉంటారు ఇక్కడ క్లినిక్ దగ్గర నుంచి వెళ్ళినా కాల్స్ ఆన్సర్ చేయటం లేకపోతే రీసెర్చ్ డిస్కషన్స్ అంటే నేను ఈ లోకల్లో తిప్పితే నేను తింటాను బతకను నాకు వేరే ఎంటర్టైన్మెంట్లో అరుదుగా సినిమాలు వెళ్తాను మంచి అనుకున్న సినిమాలు కలుతాను అంతే అంత మంచి ఎంటర్టైన్మెంట్ లేదు మ్యూజిక్ ఒకటింటాను సైకిల్ దొక్కేదొప్పి మ్యూజిక్ తింటాను అంతే సో స్ట్రెస్ లెస్ గా ఉంటే కూడా వెయిట్ లాస్ అవ్వచ్చు అంటారా సార్ స్ట్రెస్ లీడింగ్ కాజ్ ఆఫ్ ఒబిసిటీ అమ్మా ఇవాళ యూత్ అందరికీ ఉన్న స్ట్రెస్ వీళ్ళకి స్ట్రెస్ వీళ్ళ స్ట్రెస్ ఏంటంటే గతంలో స్ట్రెస్ అంటే ఇంటి ఎవరికన్నా క్యాన్సర్ వచ్చిందా ఇంటి ఎవడకైనా సచ్యపొట్టు ఉన్నాడా లేదా ఇల్లు తప్పులు పాలైపోయామా పంటలు నష్టపోయామా ఇవి స్ట్రెస్ ఈ సంవత్సరం ఎలా తినాలి పంటలన్నీ పోయినాయి ఇది స్ట్రెస్ అండి ఇప్పుడు అలా కాదు ఫేస్బుక్లో మనం ఫోటో పెట్టామా ఇరవై మూడు లెక్కలు వచ్చిన ఇరవై ఐదు ఎందుకు రాలేదు దీనికంటే స్ట్రెస్ భారతదేశానికి కూడా ఉండదు భారతదేశం అప్పుల గురించి ఆర్థిక శాఖ మంత్రి కూడా వీడుకుంటే స్ట్రెస్ ఉండదు ఇరవై మూడు లెక్కలు ఆ రెండు లెక్కలు ఎందుకు పడలేదు నాకు కనీసం ఏం తప్పు జరిగింది అని మదన పడతాడు అది సో ఎదురు ఎదుటి సన్నాసి ఆడేవాడో సన్నాసి మన రికగ్నైజ్ చేయాలి ఇప్పుడు చూడు ఎక్కువ కుర్రాల ట్రెండ్ ఎలా ఉంటుందంటే వీడో పనికిమాలి ఫోటో కూడా తీసుకుంటాడు అది ఆడ సెల్ఫీ గాను తీర్తాడు ఈ కాకి పిల్ల కాకి ముద్దని అది ఒక అంతర్జాతీయ కళాఖండంగా అడిగి కనిపిస్తుంది దాన్ని పబ్లిక్ లో పెడతాడు దాని ప్రపంచంతో మెత్తుకొని ఆడ ఉద్దేశం కనీసం దాన్ని ఎవరు పడుచుకొని కూడా పడుచుకోడు దేఖను కూడా తేకడు అప్పుడు ఈ డిసప్పాయింట్మెంట్ స్ట్రెస్ ఆ స్ట్రెస్లో వెళ్ళి బిర్యానీ తింటాడు మీరు పడతాడు లేక రకరకాల అయిపోతాయి ఇప్పుడు ప్రతిదీ స్ట్రెస్సే అసలు స్ట్రెస్ అనేది విపరీతం యూట్యూబ్ చూసి కాంపిటీషన్లు ఎన్ని స్ట్రెస్ అందులో పోటీ వాళ్ళు అయిపోయింది పోటీ ప్రపంచంలో వాడేంతా ఎదకలైపోయిన స్ట్రెస్ ఎంత దిగినా కానీ ఇంకేమన్నా చూసుకున్న స్ట్రెస్ ఇది పప్పులు అన్ని తీసుకుంటారా అసలు అన్నీ నెయ్యి అంటే కారిపోసి తడిసిపోవచ్చు కదా ఇడ్లీ ఇప్పుడు ఇడ్లీ తిన్నాను పొద్దున యాక్చువల్ రెండు ఇడ్లీ తిన్నా ఇడ్లీ తింటే మునిగిపోద్ది అంతే కానీ రెండు ఇడ్లీ తిన మరి ఆరు ఇడ్లీ తింటాను ఫర్ ఎగ్జాంపుల్ నేను నెయ్యికి సార్ నేను మాట్లాడు చెప్తా ఒక ఆరు ఇడ్లీ ఉంది అనుకున్నా ఎదురుగుండా ఆరు ఇడ్లీ నేను చట్నీ వేస్తున్నాను అనుకో నాకు ఆరు వందల కాలేజీలు వచ్చినాయి అనుకో ఉదాహరణ చెప్తున్నాను నేను ఆరు వందలు ఆరు ఇడ్లీల్లో నేను నెయ్యి వేసుకోకూడదు నేను ఆరు నేను నెయ్యి వేసుకుందాం అనుకుంటే నాలుగు ఇడ్లు లేపేయాలి రెండు ఇడ్లు ఫుల్ నెయ్యి వేసుకో శుభ్రంగా కమ్మగా తిను ఎత్తే తమాషా ఏంటంటే నువ్వు ఆరు ఇడ్లీ కనుక నెయ్యి లేకుండా తీసుకుంటే నువ్వు ఏడు గంటలు తింటే తొమ్మిది అరిగిపోతున్నాయి అవును దీనికి అదే నేను రెండు ఇడ్లీ తిని ఫుల్ నెయ్యి వేసుకుంటే నాకు పన్నెండు రెండు గంటల ఆకలి కంపల్సరీ సో ఫ్యాట్ ని మన గ్లాసిఫిక్ ఇండెక్స్ మారుస్తుంది గ్లాసిఫిక్ ఇండెక్స్ కట్ చేసేస్తుంది హై గ్లైస్మిక్ ఇండెక్స్ ఉంటే తొందరగా అరిగిపోయి రక్తంలో కలిసిపోతుంది ఇప్పుడు ఉదాహరణ డీ ఉంది హైయెస్ట్ గ్లైస్మిక్ ఇండెక్స్ హండ్రెడ్ ఉంటుంది అందుకని నువ్వు ఇలా నోట్ వేసుకోగానే షుగర్ రక్తంలోకి వెళ్ళిపోతుంది అంటే అంత రెడీగా చేసి ఉంటుంది ఇన్స్టెంట్ ఎనర్జీ అంటారు చూసేవా మనకి ఇచ్చినప్పుడు ఓఆర్ఎస్ ఇచ్చినప్పుడు ఇది సో అది అదే కోడి గుడి తింటే ఎప్పటికో అరిగా అర్థమైంది లాంగ్ టర్మ్ వస్తుంది ఎనర్జీ సో అది కూడా అవసరమే కానీ దుర్వినియోగం చేయడం వల్ల అనుభవం ఇది మనిషిని బట్టి చేసుకోవాలి ఇప్పుడు అందరూ మహేష్ బాబు లాస్ ఉండాల్సిన అవసరం లేదు కంఫర్ట్ లెవెల్ అంటే నువ్వు ఒక పది అంతస్తులు ఏదో కరమగా లిఫ్ట్ కరెంట్ ఆగిపోయి ఎక్కాల్సి వచ్చినప్పుడు లేదా దిగాల్సి ఎక్కాల్సి వచ్చినప్పుడు నువ్వు ఎక్కలేని పొజిషన్ ఉన్నావంటే ఉన్నావు అంటే నువ్వు సమితి ఖచ్చితంగా నువ్వు డైట్ విషయంలో పునరాలు చేయాలి నువ్వు ఎక్కగలిగే స్టాన్ లో ఉన్నప్పుడు లాభం నేను ఒక వాళ్ళు ఉంటారు వాళ్ళు పోయి ఇరవై కళ్ళు పరిగెత్తరాడు ఆడుకుంటే స్టామినాకి బక్క వాళ్ళకుండదు ఈడు నాలుగు అడుగులేక రూపుతాడు స్టామినా కావాలి ముఖ్యంగా అది బేసికల్ ఇది మంచి నిద్రపోవటం నేను కమ్మగా నిద్రపోతా నిమిషాలు ఆ సెకండ్లో నిద్రపోతా ఇప్పుడు నువ్వు ఇంటర్వ్యూలో నాకు రెండు నిమిషాలు గ్యాప్ ఇచ్చి నేను నిద్రపోదలిస్తే యోగ నిద్రను ఒకటి ఉంటుంది అలా కూర్చుని పడుకుంటే ఒక్క లోపు నాకు అసలు నా కాన్షియస్ పోతుంది నేను అలారం పెట్టుకుని నేను టూ మినిట్స్ త్రీ మినిట్స్ వేసేస్తాను ఆ టూ మినిట్స్ కి నాకు పవర్ యాప్ అంటారు దాన్ని అది సాధ్యం సార్ అంటే జనరల్ గా మనసు ప్రశాంతంగా ఉంటే సాధ్యపడద్దు